ఏమన్నావు సార్? టవల్
ఖర్చు కొడతారని.
పెట్టేసి వెళ్ళిపోతే వాళ్ళు అడిగి ఇట్లా పెట్టుకున్నారు. అది చెప్పాలి కదా మనకు ఒక మాట.
నీ పెళ్ళి లైవ్ పోతుంది యూట్యూబ్లో.
వేస్ట్, మనం గమ్మున పెట్టేసి మనం పోయి వేస్ట్.
ఎట్లా చేసుకుని ఇష్టం, మనకు తెలియదు.
అంతే.
చెప్పేది చెప్పినాను కదా.
వీడియో తీయాలి అప్పుడప్పుడు ఇట్లా ఇట్లా వీడియో ఆన్ చేసి ఒక 20 సెకండ్స్ అలా చిన్న
అయినా మరి అంత ఆశ ఎందుకు వాళ్ళకనా?
అంతే వాళ్ళ పని కదా.
కదలకుండా.
3 రోజులు అయిపోవాలి. ఏడు మనకు ఒక మాట అన్న చెప్పాలి కదా, వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు చేసుకుంటాం
నేను తీయమన్నప్పుడు వీడియో తీయాల. లైట్ ఆన్లోనే ఉందిలే. నేను తీయమన్నప్పుడు తీయాలి వీడియో, అది కూడా నీట్గా.
ఇదిగో బొట్టు పెట్టింది, మళ్ళీ అంత బొట్టు పెట్టేస్తారు అంతే.
నేను తీయమన్నప్పుడు లైటింగ్ వీడియో తీయాలా?
మగాను పోయి బాగా తరపు లేకుండా పోయి పలసగా చేసి.
కొంచెం దగ్గరికి లైట్ ఇక్కడ చూడు. వావ్. అన్న మీరు పక్కన నిలబడుకోండి.
అటు సైడ్,
మంచిగానే ఉండు.
ఆహా, వెళ్ళరు, రండి, బాగుంటుంది.
అటు సైడ్ పోండి, పోనా? ఆ పక్క ఆ పక్క పోనా అన్నా?
ఉన్నీలే రండి.
ఆ పక్క పోండి.
నేను బొట్లు పెట్టేసాను.
అట్లా ఇక్కడ చూడండి, ఇట్లా పెట్టండి, ఇట్లా పెట్టండి. అట్లా ఇక్కడ చూడండి, ముగ్గురు చూడండి రెడీ.
బా అప్పుడే ఒక లైక్ వచ్చింది రూపు నీ కామెంట్. నీ
అక్కడ చూస్తారు వాళ్ళు.
లైవ్ ఇచ్చా, యూట్యూబ్ లైవ్ వస్తుంది. నీ సెల్లో తీసుకో, లైవ్ వస్తుంది.
ఓకే.
సర్తాను చూడమని,
నీ పెళ్ళి లైవ్ వస్తుంది రూపు.
సర్తాను చూడమని, సర్తాను చూడమని. ఇది ఫోటో తీయండి, ఇది వీడియో తీయండి.
ఇది
నన్ను ఒక్క నిమిషం,
పూలమాల పట్టుకోండి. మీరు కూడా అట్లే దగ్గర నిల్చుకోండి. అట్లే చూడండి. మీరు ఎక్కువ డౌన్ అవుద్దండి.
ఆయన తల కనపాల.
నాకు తెలియదు.
రైట్, ఓకేనా? Okay okay.
ఇది కట్టుకుంటారు కదా,
Operation lock, rotate device lock.
రుమాలు వద్దులే వదినా.
Next రండి రండి రండి.
ఇది తెచ్చి
పోచిన్న పోచిన్న
ఇద్దనైనా
ఒక్కొక్కనే ఉండండి నాన్న. వస్తే కూడా ఇల్లు పడుతుంది. మా వచ్చామా? ఎట్లా వచ్చా?
మా ఇట్రా
YouTube live
ready.
కూర్చుందిరా.
యూట్యూబ్ లైవ్ పెట్టేటప్పుడు లైట్లన్నీ వేస్తారు కదన్నా.
మనకు తెలియదు, మేము వచ్చాము ఇప్పుడు.
ఓకే, ఓకేనా?
ఓకే, పక్కన పెట్టేసి అది పెట్టి మీ పని చూడండి, ఎవరు పెట్టేవాళ్ళు అయినా రా
ఇది ఎట్లా కట్ చేయాలో నాకు కూడా తెలియదు మళ్ళీ.
పెడతాను.
రాండి అయినా టైం అయిపోయి రండి.
ఉండండి.